ఆర్థికమైనటువంటి తేడాలను నిర్మూలిస్తామని చెప్పినటువంటి రష్యాలో కమ్యూనిస్టు పాలకులు వాళ్ళ అద్భుతమైనటువంటి విల్లాలు కట్టుకున్నారు, వాటిని డచ్చాలు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే అసలు ఆ కమ్యూనిజమే లేదు, ఆ పరిస్థితే లేదు. కాబట్టి ఈ ఆర్థిక అసమానతల నిర్మూలనకు సంబంధించి వాస్తవానికి హిందూ సమాజము చెప్పేది ఏంటంటే సమరూపత కాదు, మనము ఏకాత్మతను కోరుకుంటున్నాము. సమరూపత కాదని అందరూ ఒకేలాగా ఉండాలి, అందరూ ఒకే రకంగా ఉండాలని కోరుకోవడం లేదు. వేర్వేరు ఆర్థిక స్థితిగతులు ఉండవచ్చు. నాకు నెలకి 1,00,000 రూపాయలు రావచ్చు, ఒకరికి నెలకి 10 లక్షలు రావచ్చును. కానీ మనందరికీ ధర్మము ఒకటే ఉంటుంది. దీనిలో మనకున్నటువంటి వనరుల్లో మనము పైకి వెళ్ళేట్టుగా సామాజికంగా ధార్మికంగా ఎలా ప్రయత్నించాలి అన్నది మనం చూడాలి. ఆర్థికమైనది ప్రొవైడ్ చేయవలసినటువంటి వాడు రాజు. నిజానికి రాజు బాధ్యత ఏంటంటే ప్రజలకు కావలసినది ఇవ్వగలగడం. యోగక్షేమం ఏదైతే ఉందో అది రాజు బాధ్యత. ఎందుకంటే మనకు భగవద్గీతలో కూడా చెప్పారు, 10వ అధ్యాయంలో చెప్తారు, నరాణాంచ నరాధిప, నరులలో నరాధిపులలో నేనున్నాను. కాబట్టి రాజు ఎవరైతే ఉన్నారో he has to provide for the people. So ఇది మనము ఆర్థికంగా అడానీ ఇంత సంపాదించాడు కాబట్టి అంటే అడానీ ముందు కిందకి దించేసేసి మనతో పాటు నెలకి 375 రూపాయలు రోజుకి సంపాదించుకునే స్థాయికి మనం తేలేము. కాబట్టి మిగతా వారి జీవన స్థితిగతుల్ని ఎలా ఉన్నతము చేయాలి.